నేను కొలువు గోల్పన ఔరా కొలువు గోల్పన కూర్చున్నాడు కొడుకుడు నాయుడు. ఏయ్!
నేను అందుకే చెప్పింది, వీడిని బాగేపల్లికి వేసుకొని పోదామని.
ధన్యాలరా.
ఏమో ఇట్లా పట్టింటే నీకేమో కనపడుతుంది.
అయితే కనపడేది కాదురా అది, రెడ్డివారి దర్బారు, రెడ్డివారి టీవీ.
అట్లంటే అయితే బెంగళూరులో మేలు.
నాకే ఖైల టీవీనా? అది కాదురా, రెడ్డివారి దర్బారు అనగా టీవీ, టీవీ అనగా భలే తేజస్వం.
అట్లా సరేనప్పా.
అవునురా. అవురా మహామంత్రి, నేను కొలువు తీరిన ఈ దినంబున నా మనమునకు కోరికలు ఉన్నానురా.
అప్పా ఈ దినమున అట్టి కోరిక ఏమిటప్పా?
నువ్వు ఇప్పుడే అంతఃపురాన్ని కరిగి నా భార్య కొండమ్మదేవిని పిలిపించమురా.
నేను పోయి పిలిస్తే అమ్మ వస్తుందప్పా?
ఎక్కడ వచ్చేది?
కాదు, నాతో వస్తుందని.
ఏయ్, అలాగే నా పేరు చెప్పు వస్తుంది.
అప్ప చిన్న నాగిరెడ్డి పిలిపించాడు.
అవును.
నువ్వు నా ఉండు, నా వెనకింటి రాళ్ళంట అని చెప్పి పిలుచుకొని వస్తా.
ఏయ్, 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 ఏయ్. అది పిలుచుకొని వస్తావా? వెళ్ళు, తొందరగా పో.
అప్పా పోయిస్తున్నా
పోరా వెళ్ళు.
రెడ్డి,
ఏమి రప్ప ఏమి పో ఇప్పుడే.
పోయిస్తున్నానే రెడ్డి.
పోవాయి.
పాటాలే పాటు హఠ పాటాలే. ఏం పుట్టగోసి ఈయనకి భయపడేది? మీ ఊర్లో గౌతమ్ గోని మాదిరి ఈడు కోడి పుంజులు అమ్మేసినాడు. బాయికొండకి ఇసిపెట్టిండేటివే. వాళ్ళమ్మ పరక్తా కొడుతుంది. గౌతమ్ కూడా 12 ఊర్లకు అమ్మినాడు, ఈడు 2000కు అమ్ముకున్నాడు. వాళ్ళమ్మ ఫోన్ చేసింది, ఏం పల్లా నా బిడ్డ వచ్చినాడని. ఏమంటే కోడి పుంజులు లేవు నైనా బాయికొండ గంగమ్మ కుసిపెట్టింటేనే. ఈడు ఇటుకొచ్చి మాకు ధనం ఉందంట, ధాన్యం ఉందంట, రొక్కం ఉందంట. కాదమ్మా, మనకుండేటి మనం చెప్పుకోవాలా, లేని మహేష్ గౌతము నువ్వు అంత ఒక టీమా? వామి కింద దానికుండేది ఒకరు, కోడి పుంజులు అమ్మేది ఒకరు. ఏడుందో ఏమో, మాకు చెప్పుర్లే ఊర్లేకి వస్తానే. వాడు మహేష్ 3 దినాలు కనపడిండలేదంట, కుంట్ల పడిపోయినారని అందరూ దారాడేదేనంట. నమస్కారం పనిగా, మంచి పని ఇచ్చిన మిద్దె మీదనే ఉంటాడంట, చూస్తాడంట, ఎవరికి కనపడ్డంట. వాళ్ళ ఆయన చెప్పల్లా. యాడుందేమో కొండమ్మ. ఆహా చెలియా నీ వైపే వస్తున్నా, కంట పడవా ఇకనైనా, ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా, గూటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ తెలపరేమని. ఓ అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా.
ఓ అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరెరే పాపమని జాలిగా చూసే జనం, గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్నొదిలి నువ్వు ఉండగలవ నిజం చెప్పుమమ్మా, అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. అమ్మా కొండమ్మదేవి, ఏం రే మాకు మత్తుంది లేదు అక్కడ. మా కొండమ్మ తల్లి. మౌ అయ్యా ఏమ్మ కాదే. మౌ రా అప్పలోపల. ఈ ఊరేమ్మా రా. మౌ, మౌ. వెళ్ళిపోయలే.
జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల గన్నా అమ్మవు నీవే, నీ శరణములే కోరితిమమ్మ, నీ చరణములే కోరితిమమ్మ, శరణములీయవే అమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ దయలున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయములీయవే అమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మా అమ్మా ఆ. జయలక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, సాసులు చిన్నమ్మ పాదమి గోవిందో, గోవింద అనవాణి సరదా రక్షించు మాధవ గోవిందో.